ఈ జర్నీలో దాదాపు మీరు టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఇక్కడ పనిచేస్తూ ముందు నుంచి చేస్తున్నారు.
చేయకన్నా ముందు నుంచి చేస్తాను.
కానీ బెదిరింపు కాల్స్ కూడా ఈ సందర్భంలో మీకు రావడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే బాధాకరం అండి. ఇప్పుడు ఉమేష్ రావు అని మరి kcr యొక్క మేనల్లుడు, కేటీఆర్ యొక్క బావ, ఆయననే నాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది brs వాళ్ళు అనేక బెదిరింపు కాల్స్ చేసారు. నాకు బెదిరింపు చేస్తే ఏందండి, నేనేదన్నా తప్పు చేస్తే మీరు మీడియా ముఖంగా మాట్లాడండి. నేను మీడియా ముందు మాట్లాడుతున్నా. నేను ఇప్పటివరకు ఎవరన్నా brs నాయకుడికి నేను బెదిరింపులు చేసినా, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును నేను విష ప్రచారాన్ని తిప్పి కొడుతున్నా.
హ్మ్.
ఇకనైనా brs వాళ్ళు బుద్ధి తెచ్చుకోండి, బెదిరింపు కాల్స్ మానుకోండి అని నేను విజ్ఞప్తి చేస్తాను.
మహిపాల్ యాదవ్‌ని దాటి వెళ్ళాలి ఏదైనా జరిగితే అని చెప్పి మీరు అంటే సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. నిజమేనా? అలా జరిగిందా?
అంతే మేడం. ఇప్పుడు వాళ్ళ మీద విష ప్రచారం చేశారు. నేను దాటుకుని వెళ్ళాలనే ఉద్దేశం ఎట్లా చెప్పినంటే, naveen yadav రౌడీ ఆడ అన్నాడు, చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ అంటే ఇక్కడ ఓయి నుంచి ఒక పులి వచ్చింది, ఆ పులి మైపాల్ యాదవ్, మైపాల్ యాదవ్ని దాటుకుని వాళ్ళని ముందుకెళ్ళాలి, మీరు చేసే విష ప్రచారాలను మైపాల్ యాదవ్ తిప్పి కొడతాడు అనే ఉద్దేశంలో నేను మైపాల్ యాదవ్ను దాటుకొని వెళ్ళాలి, మైపాల్ యాదవ్ అక్కడ మీ ఒక పెద్ద సపోర్టర్ ఉన్నాడు అనే విషయంలో చెప్పాల్సి వచ్చింది.
హ్మ్. అంటే ప్రతిఘటిస్తున్నారు మీరు. హ్మ్.